Hello viewers, welcome to my channel. Pushpa 2 movie box office వద్ద అదరగొడుతుంది. ఈ మూవీ రిలీజ్ అయిన 4 రోజుల్లోనే 829 కోట్ల కలెక్షన్స్ రాబట్టినట్లు తాజాగా మేకర్స్ పోస్టర్ను రిలీజ్ చేశారు. 4 రోజుల గ్రాస్ కలెక్షన్స్ని అనౌన్స్ చేశారు. అయితే తెలుగు కంటే హిందీలోనే పుష్ప 2కు ఎక్కువ కలెక్షన్స్ వస్తున్నాయి. హిందీ సినిమాల హిస్టరీలో 291 కోట్ల నికర వసూళ్లు సాధించింది. బాలీవుడ్ సినిమాల కలెక్షన్ల ఆల్ టైమ్ రికార్డును పుష్ప 2 తిరగరాసింది. అంతేకాదు, నాలుగో రోజైన ఆదివారం హిందీ వెర్షన్ 86 కోట్ల కలెక్షన్స్ రాబట్టింది. కానీ తెలుగులో మాత్రం ఆదివారం 44 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్స్ మాత్రమే దక్కించుకున్నట్లు సమాచారం. అలాగే వరల్డ్ వైడ్గా కేవలం 4 రోజుల్లోనే అత్యంత వేగంగా 829 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ చేసిన చిత్రంగా పుష్ప 2 నిలిచింది. ఇక వరల్డ్ ఫైర్ బ్లాక్ బస్టర్ సినిమాల్లో రూలింగ్ అంటూ మేకర్స్ క్యాప్షన్ ఇచ్చారు. ఇకపోతే కేరళలో మాత్రం పుష్ప 2 ఆశించిన స్థాయిలో వసూళ్లను దక్కించుకోలేకపోతుంది. అక్కడ Allu Arjun కి స్పెషల్ స్టేటస్ ఫ్యాన్స్ ఉన్నారు. కొన్ని సంవత్సరాలుగా బన్నీని మల్లు అర్జున్ అంటూ పిలుస్తూ ప్రేమ చూపిస్తున్నారు. కానీ కేరళలో వసూళ్లు తక్కువగా కావడం మాత్రం ఆశ్చర్యం కలిగిస్తుందని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.